వైసీపీ పార్లమెంటరీ పార్టీ నేత వై.వి. సుబ్బారెడ్డి నేతృత్వంలోని ప్రతినిధుల బృందం కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలిసింది. 2024 ఎన్నికల్లో ఈవీఎంల పనితీరుపై తమ అనుమానాలను క్లారిటీపై ఈసీని కోరినట్లు వైసీపీ ఎంపీ వై.వి. సుబ్బారెడ్డి తెలిపారు. ఈవీఎంలు, వీవీప్యాట్లను కాంపరిజన్ చేయమని అడిగినట్లు చెప్పారు. వీవీప్యాట్ల విషయంలో కౌంటింగ్ చేయడానికి వీలు లేదని ఈసీ చెబుతోందని అన్నారు. ఎక్కువ శాతం పెరిగిన ఓట్లపై పరిశీలిస్తామని చెప్పారని వై.వి. సుబ్బారెడ్డి తెలిపారు.
2024 ఎలక్షన్స్లో రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఎలక్షన్స్లో ఈవీఎంల తీరుపై కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ కొన్ని నివృత్తి చేయాలని అడిగాము. మరీ ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాల్లో వీవీఎంలు, వీవీప్యాక్లు, ఈవీఎంలకి వీవీప్యాక్లకి కంపారిజన్ చేయాలని కూడా అడిగాము. అవి మీరు చేయటం లేదు. దానిపై ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన నామ్స్ ప్రకారము డబ్బులు కట్టినా కూడా ఈవీప్యాక్స్కి ఈవీఎం కౌంటింగ్కి మ్యాచింగ్ చేయటానికి కౌంటింగ్ జరపమంటే జరపట్లేదు అనే అంశంపై ప్రధానంగా డిస్కస్ చేయడం జరిగింది. ఇంకొక ప్రధాన అంశం బ్యాటరీ ఛార్జింగ్లు విషయంలో కూడా మా అనుమానాలు ఉన్నాయి ఈవీఎంస్ మీద అని చెప్పి అడగటం జరిగింది. పోలింగ్ కంప్లీట్ అయినప్పుడు బ్యాటరీ ఛార్జింగ్ 80% ఉంటే కౌంటింగ్కి వచ్చేళ్ళకి బ్యాటరీ ఛార్జింగ్ 40 రోజుల తర్వాత బ్యాటరీ ఛార్జింగ్ మళ్ళీ 98% ఉన్న సందర్భాలు కొన్ని వాళ్ళ దృష్టికి తీసుకురావడం జరిగింది.